V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఎంత ధైర్యం నీకు,
లోపల తీసుకెళ్ళండి, లోపల తీసుకెళ్ళండి, లోపల తీసుకెళ్ళండి.
చంపేస్తాను.
లోపల చప్పుడేంటి?
అమ్మా, అయ్యగారు లోపల టీవీ చూస్తున్నారమ్మా.
ఇంత పెద్ద సౌండ్తోనా?
అంటే అది ఇంగ్లీష్ పిక్చర్ కదమ్మా, అప్పుడు డిషమ్ డిషమ్ అని అన్ని అలాగే ఉంటాయమ్మా.
ఇంత పొద్దున్నే సినిమా చూస్తున్నారా?
అంటే రాత్రిపూట వేరే సినిమాలు వస్తాయి కదమ్మా, అందుకని పొద్దునే చూస్తున్నాను అన్నమాట.
సరే జరగండి, కాఫీ ఇవ్వాలి.
ఎందుకండి? అలాగే వెళ్ళండి.
అమ్మా టవల్.
అమ్మాయి గారు టవల్ మర్చిపోయినట్టున్నారమ్మా, మీరు వెళ్ళి ఇవ్వండి, నేను వెళ్ళి లోపల కాఫీ ఇస్తాను.
టవల్ కూడా తీసుకెళ్ళదు.
అమ్మయ్యా, ఆగు ఆగు ఆగు, పెద్దబాయ్ పెద్దబాయ్ పెద్దబాయ్, అమ్మగారు చూస్తే వీడు ఎవడో తెలిసిపోతే త్వరగా పంపించేయి.
లేరా, ఇదిగో చూడు, నెల నెల ఇంటికి డబ్బు వస్తుంది, మళ్ళీ ఇక్కడికి వచ్చావంటే చంపేస్తాను.
అరే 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 వెళ్ళిపోరా, వెళ్ళిపో, దొడ్డు గుమ్మ నుంచి వెళ్ళిపో.
బతికిపోయాడు.
పెద్దబ్బాయి గారు, అమ్మాయి పెళ్లి చేసేయటం మంచిదండి.
అరే ఛీ, దానికి పదమూడేళ్ళైనా రాలేదు, అప్పుడే పెళ్ళేంట్రా?
అంతేలేండి, తమ్ముడు గారికి ఇరవై మూడేళ్ళు వచ్చినంత వరకు పెళ్లి కాలేదు, అవుద్దని నమ్మకం కూడా లేదు.
ఎందుకనరా?
ఎందుకంటారేంటండి, తమ్ముడు గారేమో తన అక్క కూతురు తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకుని అంటున్నాడు, ఆ పెద్ద ఆయనేమో తన గొంతులో ప్రాణం ఉన్నంత వరకు ఈ పెళ్లి జరగదు అంటున్నాడు. ఎట్టా జరుగుద్దండి?
పట్టుకోండి.
పట్టుకుంటామండి.
ఆ ముసలాడు బతికున్నంత వరకు జరగదు, చస్తే జరుగుతుందిగా. నేను చాలా ఓపిక పట్టి చూశానురా. ఆ ముసలాడు కూతురికి వేరే సంబంధం చూస్తున్నట్ట. అది నా అక్క ఆస్తి, నేనెలా వదిలిపెడతాను?
మీకు కావాల్సింది అమ్మాయే ఆస్తా?
రెండు కావాలి.
ఓహో,
నువ్వేం చేస్తావంటే మన లంక మనుషుల్ని తీసుకెళ్ళి ముసలాడేసి.
అమ్మో వద్దు, ఈ విషయం చిన్నాయికి తెలిసిందంటే రఫ్ ఆడించేసి బాక్స్ బద్దలు కొట్టేస్తాడు బాబు. నన్ను ఇరికించొద్దు, మీకు పుణ్యం ఉంటుంది.
అలాగైనా చచ్చిపోరా.
బాబా బాబు.
రే చిన్నయ్య మనకన్నా రోషం ఉన్నవాడ్రా, వాడు పెద్ద ఆయన ఊసు కూడా రాడు. ఎందుకైనా మంచిది, చిన్నయ్య ఊర్లో లేనప్పుడు చూసి వేసేసి.
ఇక బస్ స్టాండ్ దాకా ఆగదు, దిగండి దిగండి దిగండి.
దారికి అడ్డుకట్టారే. సరే ఇటే పోను.
అలాగనే.
చెప్పరా, ఎవడ్రా నిన్ను పంపింది? ఆ చెప్పు, చెప్పు, ప్రాణాలు తీస్తారు.
చెప్పను.
ఎవడో నిన్ను పంపింది?
చెప్తాను, చెప్తాను.
చెప్పు, చెప్పు.
పర్లేదయ్యా. చాలయ్యా.
జైలు నుంచి విడుదల చేశారా సింహాద్రి?
అవునయ్యా. ఇదేంటయ్యా, నా కళ్ళలో దుమ్ము పడితే మీ కళ్ళలోంచి నీళ్లు వస్తున్నాయి.
నా కళ్ళలో మాత్రమే నీళ్లు తిరిగాయి, కానీ నీ బతుకే కన్నీటి పాలైంది.
జరిగిపోయిన దాని గురించి ఇప్పుడు ఎందుకయ్యా?
ముందా చేతులు దించు.
మీ పట్ల మాత్రం ఏ మార్పు లేదయ్యా.
కానీ నేను మారానురా, నన్ను క్షమించు. రెండు వారాల నుంచి నిన్ను చూడటానికి జైలుకు కూడా రాలేదు. దానికి కారణం లేకపోలేదు. ఇంటికెళ్ళి మాట్లాడుకుందాం.
మీరు ఇంటికి వెళ్ళండి అయ్యా, నేను ఆ అమ్మాయి గారిని చూసి వచ్చేస్తాను.
పదిహేనేళ్లు జైల్లో ఉండొచ్చావు. వచ్చి రాగానే నీ కొడుకుని చూడాలని అడుగుతావు అనుకున్నాను, కానీ నా కూతుర్ని చూడాలంటున్నావంటే.
వాడిని తర్వాత వచ్చి చూస్తానయ్యా, మీరు ఇంటికి వెళ్ళండి, ఆ అమ్మాయిని చూసి వచ్చేస్తాను.
శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. ఏమండి?
వస్తున్నా. నువ్వే పెట్టు, రోజు నువ్వేగా పెట్టేది. గౌరీ, దేవుడి మీద ఒట్టేసి చెప్తున్నా, నువ్వు ఇంకా పసిపిల్లలాగే ఉన్నావు.
అబ్బా ఉండండి, పెళ్ళిడికి ఎదిగిన పిల్లని పెట్టుకుని ఏంటండి ఈ సరసాలు? పోండి.
సారీ అండి. అయ్యో సారీ అండి, చూడలేదు.
పర్వాలేదమ్మా,
అయ్యో రక్తం! అమ్మా టెన్షన్ తీసురా రండి.
పర్వాలేదమ్మా.
నాదేనండి తప్పు.
అమ్మా, నువ్వు గౌరమ్మ కూతురువా?
అవునండి.
అమ్మా ఏమైంది?
టెన్షన్ తీసురామ్మా.
ఎక్కడ దెబ్బ తగిలింది?
నాకు కాదు ఈయనకి. మంది అమ్మా. ఏంటమ్మా మంది మట్టి కింద పడేసా?
పదిహేనేళ్ల క్రితం నాకు తగిలిన దెబ్బ ఇంకా మానలేదు, ఇప్పుడు తగిలిన దెబ్బకి మందేమంటావా? రావే లోపలికి. రే సుబ్బయ్య, అడ్డమైన వాళ్ళని లోపలికి పంపుతారేంట్రా? బయటికి గెంటకుండా.
సంతోషంగా ఉండండి. గోవిందయ్య, వీడు నీకు ఇప్పుడు అల్లుడయ్యాడు కదా, మళ్ళీ పనిలో చేర్చుకో.
అయ్యా అలాగే.
అయ్యగారు అయ్యగారు ఈసారన్న పర్మనెంట్ అయ్యగారు.
నేను ఆనందంగా ఉన్నప్పుడు అడిగావు, నువ్వు పర్మనెంటేరా.
Thanks అండి అయ్యగారు.
పెద్ద పనులు చేయటం మానేసి జాగ్రత్తగా ఉండాలి.
అయ్యా అయ్యా
రే అన్నారా, నిన్ను వంటకు ఏర్పాటు చేయమన్నాను కదా, చేసావా?
చేశానండి.
మరి ఇంకా ఇక్కడ నుంచున్నావే, వెళ్ళి ఆ పని చూడు.
అయ్యా, ఇంతకీ మన ఇంటికి ఇవాళ ఎవరు వస్తున్నారు?
నా పాత స్నేహితుడు వస్తున్నాడు.
ఓహో,
ఆ అన్నట్టు మర్చిపోయాను, మేమిద్దరం భోంచేసిన తర్వాత బయటికి వెళ్ళాలి. ఆ పాత గుర్రబండి ఉంది కదా, అది సిద్ధం చేయి. ఆ బండే, అదంటే వాడికి చాలా ఇష్టం.
గుర్రబండియా?
వెళ్ళు, వెళ్ళి సిద్ధం చేయి. ఆ నాగమణి, వాడికి అన్నం తిన్న తర్వాత తీపి తినడం చాలా ఇష్టం, అది నేనే నేర్పాను.
అయ్యగారు
సున్నుండలు ఉన్నాయి కదా, ఆ ఒక నలభై యాభై సిద్ధం చేయొచ్చు.
ఉన్నాయండి.
వెళ్ళు.
అలాగేనండి.
రై, నువ్వు పనిలో చేరావు కదా, పర్మనెంట్ చేశాను కదా, ఇంకా ఎందుకు నిలబడ్డావు?
అయ్యా. అయ్యా. అయ్యా.
వెళ్ళి ఆకులు ఒక్కలు వస్తున్నావు అని సిద్ధం చేయి, వెళ్ళు.
అలాగే.
ఏమిటా ఇదే? నిన్ను ఎవరు చెప్పినట్టు ఈ పని?
అదేంటయ్యా, ఇది నేను చేసే పనే కదా.
రై, నువ్వు పన్నుడు కాదురా, చేతులు. నువ్వు నాకు స్నేహితుడివి, స్నేహితుడివి.
అయ్యో,
ఇంకా నీకు కితకితలు పోలేదా?
నాకేం కితకితలు లేవయ్యా. అయ్యో, ఊరుకోండయ్యా.
రై అజ్జనా, రైట్ రా. ఒరేయ్, ఒక్కసారి ఒరే అనరా.
అయ్యయ్యో, భలేవరే, బాగుండదయ్యా, బాగుండదండి, బాగుండదండి.
ఒరే ఒరే అనరా. ఒరే ఒక్కసారి రా అంటావా లేదా?
పోరా.
ఆహా, ఎన్నేళ్ళయిందిరా ఇలా సంతోషంగా ఉండి. రా భోంచేద్దాం. ఏరా, బిడ్డను చూసొచ్చావా?
చూశాను. మన పెద్ద అమ్మాయికి ఇంకొక అంత అమ్మాయి చూస్తుంటేనే ముచ్చటగా ఉంది.
నీ కొడుకుని చూసొచ్చావా అని అడుగుతున్నాను.
వాడిని చూడడానికే కదా అయ్యా ఇక్కడికి వచ్చాను.
వాడిక్కడ లేడు, మీ అమ్మ దగ్గరే ఉన్నాడు.
ఏ వాడికి అంత పొగరు వచ్చేసినట్టు ఎందుకు రావట్లేదు?
నీతో చెప్పలేదు కదూ, వాడు ఒక తప్పు చేశాడు.
ఏ తప్ప ఏంటి అది?
వద్దురా, నేనే తట్టుకోలేకపోయాను. దా.
నా ఇంటికి నువ్వెందుకు వచ్చావు? రా బయటికి.
ప్రభా, ప్రభా, వదిలేయ్. ఏమైంది నీకు? ప్రభా, ఎక్కడ లాక్కెళ్తున్నావు? ప్రభా,
ఈ ఇంట్లోకి రావడానికి ఎంత ధైర్యం నీకు? వెళ్ళు ముందు ఇక్కడి నుంచి, వెళ్ళు.
ప్రభా,
మన కుటుంబానికి ద్రోహం చేసిన వాడిని మన ఇంటికి తీసుకురావడానికి మీకు సిగ్గుగా లేదు?
లేదు, నాకు సిగ్గు లేదు అసలు. వాడే
అయ్యా
ఈ ఇంటి గడప తొక్కడానికి నీకు మనసులా వచ్చింది? ద్రోహం చేసిన ఇంట్లోనే మళ్ళీ ఉందామని వచ్చావా? అసలు ఇక్కడ పడుకుంటే నీకు నిద్ర వస్తుందా? ఇక్కడ తింటే నీకు జీర్ణం అవుతుందా? నీకు సిగ్గు, లజ్జ, మాన, అభిమానం ఏమీ లేవా? నీకు జైలు శిక్ష అయిపోయి ఉండొచ్చు, కానీ ఇంట్లో విధించిన శిక్ష నీకు ఇంకా పూర్తి కాలేదు. అది జన్మలో పూర్తి కాదు. వెళ్ళు, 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 వెళ్ళు.
ప్రభా, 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 ఎవరుకుంటున్నావు నీ మనసు? ఎవరు మీకు చేసుకుంటున్నావు? అతను ఎవరు అనుకుంటున్నావు?
అయ్యా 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 అయ్యా,
నిన్ను చంపేస్తాను. నిన్ను నిన్ను వదులు, నన్ను వదులు. దాన్ని
వద్దు,
అది నిన్ను
ఊరుకోండయ్యా.
మా నాన్న నన్ను తిడతాడు, చంపుతాడు, కొడతాడు. అడగటానికి నువ్వెవరు? అసలు మీ గాలి తగలకూడదని నాటుకోడి నీ కొడుకుని బయట పంపించాను. మళ్ళీ నువ్వు దాపురించావు. వెళ్ళిపో, మర్యాదగా వెళ్ళిపో, వెళ్ళు.
ఏమన్నావు? చిన్న నాటకవాడి బయటకు పంపించావా?
అవును, గారాబంగా పెంచిన కన్న కూతుర్ని బయటకు పంపించి మెడపట్టి గెట్టవలసిన పనుని ఇంటి యజమానిలాగా పెంచారే, అదే అదే నాకు నచ్చలేదు. అందుకనే చిన్నయ్య నన్ను చేర్చిపోయాడని నాటకం ఆడాను. మీ నుంచి విడదీశాను.
అయ్యా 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 అయ్యా
శివాద్రి, నేను తప్పు చేశాను, తప్పు చేశాను.
ఊరుకోండి అయ్యా, ఊరుకోండి అయ్యా. మీరు కదయ్యా తప్పు చేసింది, నేను తప్పు చేశానయ్యా. నేను ఈ ఊరికి రావడం ఎవరికీ ఇష్టం లేదు. అలాంటిది అమ్మాయి గారికి మాత్రం ఎట్టా ఇష్టం ఉంటుందయ్యా? నన్ను మర్చిపోండి అయ్యా, మర్చిపోండి. చూడండి అయ్యా, చిన్న వయసులో చెవులు కుట్టించినప్పుడు కూడా అడవుని బంగారు తల్లి ఇప్పుడు ఎట్టా కంటతర పెట్టుకుంటుందో. అయ్యా, మీరు ఇక్కడ ఎప్పుడు అమ్మాయి గారి మీద సేవ్ చేసుకోమాకండి అయ్యా. చేసుకుని అమ్మాయి మనసు బాధ పెట్టద్దు మీరు. అమ్మా, అయ్యే ఎప్పుడైనా నిన్ను పొరపాటు భగవంతుడు నేను చల్.
ఈడు ఉండమంటే ఉండాలి, వెళ్ళమంటే వెళ్ళాలి. పెద్ద కలెక్టరు.
ఇప్పుడు నేను ఏమన్నాననే ఆ దొంగ ఏడుపు ఏడుస్తున్నావు? లేచి అన్నబెట్టు.
ఆ పెడతా పెడతా.
ఏంటి అలా గింజుకుంటావేంటి? నేను ఇప్పుడే వెళ్తానంటానా? టౌన్లో ఇల్లు అది చూసుకోవడానికి కొంతకాలం పడుద్ది, ఆ తర్వాత కదా.
అసలు పుట్టి పెరిగిన ఊరు వదిలిపెట్టి వెళ్ళాల్సిన అవసరం ఏమొచ్చిందిరా?
ఆ జైలు నుంచి విడుదలయ్యాడంట నీ కొడుకు. నీ కొడుకు మొహం చూడకూడదనే ఊరు వదిలి వెళ్ళిపోతుంట.
ఏ నా కొడుకు నా కొడుకు అనకపోతే మీ నాన్నని చెప్పలేవా?
అయ్యగారి కుటుంబానికి ద్రోహం చేసిన వాడిని అలా పిలవడానికి నేనే సిగ్గుమాలోనేం కాదు. తలుచుకుంటే కడుపు మండిపోతుంది. ఆ పిల్ల ఉందే నన్ను మా పెద్ద అయ్యని విడదీసింది నాటకం వాడి. దానికి కూడా కారణం నీ కొడుకే.
రాయ్,
చాలు చాలు, ఆయన గారి గురించి కబుర్లు ఎందుకు? లేచి చనబెట్టు.
ఆ పెడతా, పెట్టుకు తినరా.
ఆ మా చేత కాదు, తింటాంలే.
నా నాయన, నా తండ్రి, నా బంగారం, ఎట్టున్నావయ్యా? బాగున్నావా? నిన్ను చూసి ఎన్నేళ్ళయిందయ్యా. నువ్వు వస్తున్నావని ఒక్క ఉత్తరం ముక్క రాస్తే నేను స్టేషన్కి వచ్చేదాన్ని కదా. నవ్వుతావెందుకయ్యా? నేను అన్నది రైల్వే స్టేషను, నువ్వు ఉండే స్టేషన్ కాదు. నువ్వు ఉండే స్టేషన్కి అయ్యగారు తప్ప ఎవరూ రాకూడదని చెప్పేబట్టుగా.
అవునే, అక్కడ నేను పడుతున్న బాధ నువ్వు చూసి తట్టుకోలేవే, అందుకే రావద్దన్నాను. ఏమ్మా నువ్వెట్టాగున్నావే?
నాకేం తక్కువయ్యా? నువ్వెట్టా చూసుకున్నావో నన్ను నీ కొడుకు అట్టగా చూసుకుంటున్నాడు. వాళ్ళలోనే నిన్ను చూసుకుంటున్నా.
ఓసారి చూడాలనిపిస్తుంది.
ఎవరిని?
నా బిడ్డని.
దానికేంట్రా, రా. నీ కొడుకు నువ్వు చూసుకోవటానికి నన్ను అడుగుతావేంట్రా? మరి ఆడు నీ మీద కొంచెం కోపంగా ఉన్నాడయ్యా. ఇప్పుడు చూసే కంటే నాలుగు రోజుల తర్వాత, ఎందుకంటే ఆడు నిన్నేమైనా అంటే నేను తట్టుకోలేనయ్యా.
పర్వాలేదులేమ్మా, ఇంకోసారి వచ్చి చూస్తాను.
సింహాద్రి, నీ బాధ నాకు తెలుసయ్యా. బిడ్డను చూడాలని ఎంతో ఆశతో వచ్చావు. ఓ పని చేస్తావా? ఇట్నుంచి ఆ కిటికీ కాడికి రా. ఆ నిన్ను చూడకుండా నీ కాడిని చూపిస్తాను. పద అట్రా. ఎరా నాన్న, నువ్వే పెట్టుకు తింటున్నావా?
నువ్వేగా తినమన్నావు.
తిను తిను తిను. ఏగలరా నాన్న, ఏగలు. తల్లో పేలు. రాయ్, ముక్కు మీద ఏమిట్రా?
ఏం లేదే.
ఏం లేకపోవటం ఏంటి, చూపిస్తానుండు.
నువ్వెంత కాకబట్టినా నేను నీ ఊరి నుంచి వెళ్ళటం ఖాయం.
సరేలే, అట్టాగే వెళ్దు గాని ఇగో చూడు.
ఏం లేదులే, తిన్నాయి. దేనికి ఏడుస్తున్నావు?
ఏం లేదే.
నువ్వేం బాధపడకే, నీ కొడుకంటే నేను బాగా చూసుకుంటాగా.
నా బంగారు తండ్రి, నువ్వు బాగానే చూసుకుంటావయ్యా, నువ్వు బాగానే చూసుకుంటావు.
దేనికి ఈ అద్దం? ఇందులో అందం చూసుకుంటే ఆనందం తిన్నాక ఇటే.
వెళ్ళిపోవద్దు. అదేరా, అన్నం తినగానే వెళ్ళిపోవద్దు, కొంచెం ఆగు అన్నాను. నీకోసం నేను నువ్వులుండలు చేసి పెట్టా, అవి తిందు గాని ఇక్కడ కూర్చుని నిదానంగా తిను. నిదానంగా నిదానంగా.
ఏమి లేదు, బాగానే ఉంది.